హాయ్ అండి, నేను రీసెంట్గా మీషో నుండి అయితే ఒక backdrop ఆర్డర్ చేశాను. మా ఇంట్లో ఒక చిన్న అకేషన్ ఉంది, దానికోసం అయితే ఈ backdrop ఆర్డర్ చేశాను. ఇది కాస్ట్ కూడా అరౌండ్ వచ్చేసరికి నాకు త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ అలా పడింది. ఇంకా నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే త్రీ నైంటీ రూపీస్కి క్వాలిటీ ఇంత బాగా వస్తుందా అని. బట్ కలర్ కానీ చూడడానికి ఫ్యాబ్రిక్ కానీ చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. నార్మల్గా త్రీ నైంటీ రూపీస్కి అయితే చాలా వర్త్ అండ్ యూస్ఫుల్ అయితే అనిపించింది. మనం డిఫరెంట్ డిఫరెంట్ అకేషన్స్కి అయితే యూస్ చేసుకోవచ్చు. మనం నార్మల్గా ఇంట్లో చిన్న చిన్న అకేషన్స్ కానీ పూజలు కానీ అలా చేస్తుంటాం కదా, అలాంటప్పుడు ఈ backdrop అయితే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మనకేంటంటే ఇది యూజ్ చేయడం వల్ల లుక్ అనేది మారిపోతుంది. మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా ఫ్లవర్ డెకరేషన్ అంటే చాలా ఎక్కువ కాస్ట్ అవుతుంది. ఫ్లవర్ డెకరేషన్ అంటే మినిమం ఒక ఫైవ్ టు సెవెన్ థౌజండ్ అయితే అవుతుంది, మనం ఎంత సింపుల్గా చేయించుకున్నా కూడా. జస్ట్ మనం ఇలా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, just three to four hundred రూపీస్లోనే మనకి సూపర్ డెకరేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇందులో మనకి ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, అంటే మనం అకేషన్కి తగ్గట్టుగా చూస్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఫంక్షన్కి రిలేటెడ్ థీమ్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా, వాటికి రిలేటెడ్ థీమ్స్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. మనకి పూజలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ పూజలు ఉంటాయి కదా, అంటే వరలక్ష్మి శుక్రవారం కానీ వినాయక చవితి కానీ ఇలా పూజలు ఉంటాయి కదా, దానికి రిలేటెడ్ backdrops కూడా ఉంటాయి. అవి మనం ఒకసారి సెర్చ్ చేసామనుకోండి అన్నీ కూడా వచ్చేస్తాయి మీషోలో. ఇంకా ప్రీవియస్గా మా బాబుకి భోగిఫల ఫంక్షన్కి కూడా నేను మీషోలోనే ఆర్డర్ చేశాను, అది చాలా బాగా వచ్చింది. సో అందుకనేసి మళ్ళీ ఇంకొక backdrop కూడా ఆర్డర్ చేసుకున్నాను. ఇంకా నేను వీడియోలో చూపించినట్టుగా ఫ్లవర్స్ కూడా ఎంత నీట్గా వచ్చాయో చూడండి. అంటే మనం దూరం నుండి చూడగానే ఒరిజినల్ ఫ్లవర్స్ ఒరిజినల్ డెకరేషన్ అన్నంత నీట్గా ఉందండి. మనకి కలర్ కూడా ఎక్కడ చేంజ్ లేదు, యాజ్ it ఈస్గా ఫోటోలో ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలానే వచ్చింది. మనం ఇలా గ్రీన్ కలర్ backdrop ఏంటి అంటే యూస్ చేసామనుకోండి అకేషన్స్కి కానీ పూజలకి కానీ ఫొటోస్ అనేవి చాలా బాగా వస్తాయి. ఎందుకంటే డార్క్ కలర్ ఉంటుంది కదా బ్యాక్ సైడ్, చాలా అంటే చాలా నీట్గా వస్తాయి. ఎందుకంటే ప్రీవియస్గా మేము భోగిపళ్ళకి యూస్ చేసాం కదా, అప్పుడు ఫొటోస్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సో అందుకనేసి మళ్ళీ వెతికి మరీ నేను మీషోలోనే ఆర్డర్ పెట్టుకున్నాను. ఎవరైనా సరే తక్కువ బడ్జెట్లో మనకి ఈజీగా అయిపోవాలంటే మాత్రం ఇలాంటి backdrops అయితే నేను సజెస్ట్ చేస్తానండి. మీషోలో ఇదే కాదు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా ఉన్నాయి. ఒకసారి మీరు మీషోకి వెళ్ళారనుకోండి, మనకి ఏది కావాలంటే అదైతే దొరుకుతుంది అందులో. ఇంకా రేటింగ్ కూడా ఆల్మోస్ట్ త్రీ పాయింట్ ఎయిట్ వరకు ఉంది. సో ఇంకా నేను రేటింగ్ చూసి అయితే ఆర్డర్ చేసుకున్నాను. వచ్చిన తర్వాతనైతే ఫుల్ హ్యాపీ అండి, ఎందుకంటే క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ అంతా బాగుంది. అంటే మన ఫొటోస్కి కూడా చాలా బాగా వస్తాయి ఇలాంటి బ్యాక్ డ్రాప్స్తో. మనం ఇంట్లో చేసుకునే చిన్న అకేషన్ అయినా సరే ఇలాంటి backdrops use చేసామనుకోండి, అకేషన్కి మొత్తం ఈ డెకరేషన్ అనేది హైలైట్ అవుతుంది. ఇంకా చాలామంది డిఫరెంట్ డిఫరెంట్గా రివ్యూస్ చేస్తారు, బట్ నేను మాత్రం జెన్యున్ రివ్యూ అనేది ఇస్తున్నాను, ఎందుకంటే నా వీడియో చూసి కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం please like and subscribe my channel.